నాలుగు వందల మంది సింపుల్ ఆక్సిజన్ ద్వారా ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు.
అన్నా
ఒక యాభై మంది మరి సాధారణంగా ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి వారు ఉన్నారు.
కౌశిక్ అన్న నేను రికార్డ్ చేసుకుంటున్నాను.
ఇక్కడ రెండు వందల వెంటిలేటర్స్ పిఎం కేర్స్ ద్వారా కేంద్ర ప్రభుత్వము ఈ హాస్పిటల్కు సమకూర్చింది.
ఓకే.
అందులో వంద వెంటిలేటర్సే ఈరోజు యూసేజ్ ఉన్నాయి. ఇంకా వంద వెంటిలేటర్స్ స్టాక్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా ఆ సమస్య లేదు. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి మరి ఎన్ఆర్బిఎం అనేటువంటి ఒక మాస్క్, ఆక్సిజన్ పెట్టేటువంటి పేషెంట్స్ కోసము ఎన్ఆర్బిఎం అనేటువంటి మాస్క్ ఒకటి ఉంటుంది. దాని ద్వారా ఆక్సిజన్ పేషెంట్స్కు ఆక్సిజన్ అందించేటువంటి ఎక్విప్మెంట్ అది చాలా తక్కువ కాస్ట్తో ఉంటుంది. రెండు వందలు రెండు వందల యాభై రూపాయలకు ఆ మాస్కు అందుబాటులో ఉంది మార్కెట్లో. అది ఇక్కడ షార్టేజ్ ఉంది. అది కూడా నేను రాష్ట్ర వైద్య శాఖ మంత్రితో మాట్లాడి ఆ ఆ యొక్క మాస్కుల కొరత తగ్గించినట్లయితే దాని ద్వారా ఆక్సిజన్ మరింత సేవ్ చేయడానికి అవకాశం ఉంటుంది, మరింత ఎఫెక్టివ్గా పేషెంట్స్కు ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్ఆర్బిఎం మాస్కు కొరత లేకుండా చూడాల్సిన అవసరం ఉందని చెప్పి అధికారులను కూడా కోరుతా ఉన్నాను. అదే కాకుండా కేంద్ర ప్రభుత్వము స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్ ఏదైతే రాష్ట్రాల దగ్గర ఉంటుందో ఆ డబ్బును పూర్తిగా ఉపయోగించుకొని రాష్ట్రాల దగ్గర అడ్వాన్స్ ఉంటుంది, అన్ని రాష్ట్రాల దగ్గర డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించిన ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఎమర్జెన్సీగా ఉపయోగించేటువంటి డబ్బు ఉంటుంది. ఆ డబ్బు అన్ని రాష్ట్రాల దగ్గర ఉంది. దాన్ని వెంటనే యూజ్ చేసుకొని కొత్త హాస్పిటల్స్ ఓపెన్ చేయడం కానీ, ఎక్విప్మెంట్ కొనడం కానీ, ఆక్సిజన్ కొనడం కానీ, లేకపోతే వెంటిలేటర్స్ కొనడం కానీ ఇతరత్ర చేసుకోవాలని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు అన్ని రాష్ట్రాలకు ఇవ్వడం జరిగింది. కాబట్టి నిధుల కొరత లేకుండా ఇటు రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ నుంచి, కేంద్రం ఇచ్చినటువంటి బడ్జెట్ నుంచి కూడా నిధులు ఉపయోగించుకొని ఈరోజు కోవిడ్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా వివిధ రంగాల కోసము రాష్ట్రానికి నిధులు మంజూరు చేస్తారు. ఆ నిధులను కూడా మీరు డైవర్ట్ చేసి కోవిడ్కు ఉపయోగించుకోవాలని చెప్పి స్పష్టంగా మరి అధికారాలు రాష్ట్రాలకు ఇచ్చాము. కాబట్టి కేంద్ర ప్రభుత్వము బడ్జెట్లో హెల్త్ కోసం కేటాయించినటువంటి డబ్బులను తాత్కాలికంగా అవసరమైనంత మేరకు ఆ నిధులను కోవిడ్ ట్రీట్మెంట్ కోసం మళ్లించుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా, కోవిడ్ అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా అన్ని రాష్ట్రాలను కూడా కోరడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఆ దిశలో అన్ని రకాలుగా ఆలోచన చేసి ట్రీట్మెంట్ పొందాలి. ఇక్కడ నేను అడిగాను, there is no shortage of gas, అంటే సారీ ఆక్సిజన్ కొరత లేదు ఇక్కడ, ఆక్సిజన్ సఫిషియెంట్గా ఉంది. ఆక్సిజన్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం సరఫరా చేస్తుందో వాళ్ళ యొక్క కంపెనీకి సంబంధించినటువంటి ఎక్కడి నుంచి అయితే ప్లాంట్ ఉంటుందో ఆ ప్లాంట్కి సంబంధించినటువంటి మనిషి ఇక్కడ ఉంటారు. ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటరింగ్ చేస్తారు. డైలీ టూ టైమ్ ఎంతైతే యూసేజ్ అవుతుందో అంత పూర్తి స్థాయిలో ఫిల్లింగ్ చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నది. అదేవిధంగా రెమ్డెసివిర్ ఇంజక్షన్ అది కూడా ఇక్కడ కొరత లేదు. డైలీ రెండు వందల యాభై రెండు వందల నుంచి రెండు వందల యాభై ఇంజక్షన్స్ ఇక్కడ అవసరం. కానీ వీళ్ళ దగ్గర సుమారు ఏడు వందల యాభై పైన ఇంజక్షన్స్ ఇప్పుడు ఉన్నాయి ఇక్కడ. కాబట్టి అక్కడ కూడా షార్టేజ్ లేదు. ప్రతిరోజు రెమ్డెసివిర్ ఇంజక్షన్ అడిషనల్గా ఇక్కడ చేరుకుంటుంది. అదేవిధంగా వెంటిలేటర్స్ కొరత లేదు. వెంటిలేటర్స్ కూడా అదనంగా వీళ్ళు యూజ్ చేస్తున్న దానికంటే అదనంగా మరి ఒక రెండు వంద శాతం అదనంగా వెంటిలేటర్స్ స్టాక్ ఉన్నాయి ఇక్కడ. కాబట్టి అక్కడ కూడా ఇక్కడ కూడా అవి కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వెంటిలేటర్సే, అవి కూడా ఇబ్బంది లేదు. ఇంతకుముందు నేను చెప్పినట్టు స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా మరి ఆరోగ్య శాఖ ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి వచ్చిన డబ్బులు కానీ, దానిలో నుంచి అవసరమైనటువంటి మంచి నిధులు వెచ్చించి వెంటిలేటర్స్ కానీ, రెమ్డెసివిర్ కానీ, మాస్కులు కానీ, లేకపోతే పీపీ కిట్స్ కానీ, లేకపోతే కొత్త హాస్పిటల్స్ ఓపెన్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ఖర్చు చేయడానికి రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వము పూర్తి స్థాయిలో అధికారాలు ఇచ్చి నిధులు ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తాను. అదేవిధంగా ఇక్కడ దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మీకు అందరికీ తెలుసు, పెద్ద పెద్ద కంపెనీలు ఏవైతున్నాయో అది టాటా సంబంధించినటువంటి కంపెనీ కావచ్చు, లేకపోతే అంబానీ లాంటి కంపెనీలు కావచ్చు, ఆర్డినరీ ఎంఎస్సిఎంఈలో ఉన్నటువంటి కంపెనీలు కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక కంపెనీలు మరి ఇండస్ట్రియల్ ఆక్సిజన్ తయారు చేస్తారు. ఈరోజు ఇండస్ట్రియల్ ఆక్సిజన్ కూడా పూర్తిగా బ్యాన్ చేసి ఇండస్ట్రియల్ ఆక్సిజన్ స్థానంలో మెడికల్ ఆక్సిజన్ తయారు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వము స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. ఆ రకంగా అదనంగా ఒక మూడు వందల కొత్త యూనిట్స్ కొత్త యూనిట్స్ ఈరోజు ఆక్సిజన్ తయారు చేయడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. దానితో పాటు సింగపూరు, జర్మనీ లాంటి అనేక దేశాల నుంచి కూడా ఎక్కడెక్కడ వీలుంటే అక్కడక్కడ మన వైమానిక దళాలకు చెందినటువంటి యుద్ధ విమానాలు వెళ్ళి అక్కడి నుంచి ఆక్సిజన్ తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. సాధ్యమైనంత వరకు ఆక్సిజన్ కొరత లేకుండా ఉండాలనే దృక్పథంతో యుద్ధ ప్రాతిపదిక మీద కేంద్ర ప్రభుత్వము అనేక చర్యలు తీసుకుంటుంది. ఇండస్ట్రీస్లో మన ఓన్ డొమెస్టిక్ ప్రొడక్షన్ పెంచుకున్నటువంటి ప్రయత్నం, ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి ప్రయత్నం, గాలి ద్వారా ఆక్సిజన్ తయారు చేసుకున్నటువంటి ప్రయత్నం, అన్ని రకాలుగా ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఈ క్రైసిస్ నుంచి ఫేస్ చేయడం కోసము సహకరిస్తూ ప్రయత్నం చేస్తూ ఉంది. నేను ఒకటే కోరుతా ఉన్నాను, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించడం కాదందరూ. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా ఈ క్లిష్ట సమయంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కష్టపడి పనిచేస్తుందో ప్రజలు అర్థం చేసుకొని సహకరించాల్సిన అవసరం ఉంది. నేను ఇప్పుడు లోపల వెళ్ళినప్పుడు కూడా చివరగా డాక్టర్స్ అందరినీ కలిసి సమావేశమైన తర్వాత మీరు ఏంటి నాకు చెప్పదలుచుకున్నారు, మీ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఒకటే చెప్పారు, ప్రజలకు చెప్పండి సార్, ప్రజలు మరింతగా జాగ్రత్తగా ఉండాలి, ఈ యొక్క కోవిడ్ పెరగకుండా అన్ని రకాల చర్యలు ప్రభుత్వం ద్వారాను మా డాక్టర్ల ద్వారాను సాధ్యం కాదు, ప్రజల ద్వారానే సాధ్యమవుతుంది, మీడియాకు మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి ప్రజలు పూర్తి స్థాయిలో అవేర్నెస్ ఉండాలి. ఏ మాత్రం సిమ్టమ్స్, ఏ మాత్రం కోవిడ్ సిమ్టమ్స్, పాజిటివ్ సిమ్టమ్స్ అనిపిస్తే వెంటనే పరీక్ష చేసుకోవాలి. ఆ రకంగా టెస్ట్ చేసుకోకుండా ఐదారు రోజుల తర్వాత వాళ్ళు టెస్టింగ్కి వెళ్తున్నారు. ఈ లోపల అతనికి లంగ్స్ దెబ్బతింటా ఉన్నాయి, ఊపిరితిత్తులు దెబ్బతింటా ఉన్నాయి. దాని కారణంగా అతను సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్ వస్తూ ఉంది. ఈ లోపల ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అది మరి ట్రాన్స్మిట్ అవుతా ఉంది, చుట్టుపక్కల వాళ్ళకి ట్రాన్స్మిట్ అవుతా ఉంది, బస్తీలో ట్రాన్స్మిట్ అవుతా ఉంది. కాబట్టి ఎవరికైనా కూడా ఏ మాత్రం సిమ్టమ్స్ ఉన్నా కూడా సమయాన్ని లెక్క చేయకుండా మరి వృధా అనుకోకుండా వెంటనే మీ ప్రాణాలు రక్షించుకోవడం కోసం, ప్రజల ప్రాణాలు రక్షించుకోవడం కోసం, మీ కుటుంబ సభ్యుల ప్రాణాలు రక్షించుకోవడం కోసం వెంటనే యుద్ధ ప్రాతిపాదిక మీద ప్రజలందరూ కూడా టెస్టింగ్కి వెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈరోజు రాష్ట్రాన్ని కూడా టెస్టింగ్ కిట్స్ కూడా చాలా పెద్ద ఎత్తున ఈరోజు స్టాక్ ఉన్నాయి. టెస్టింగ్ కిట్స్ కూడా తెలంగాణ రాష్ట్రంలో కొరత లేదు. కాబట్టి ఎవరు కూడా ఏ రకమైనటువంటి ఆందోళన చెందకుండా ఏ మాత్రం సిమ్టమ్స్ ఉన్నా కూడా వెంటనే టెస్టింగ్ చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా కొంతమంది పాజిటివ్ వచ్చినా సరే, టెస్ట్లో పాజిటివ్ వచ్చినా సరే సిమ్టమ్స్ లేవని చెప్పి మాస్క్ పెట్టుకొని బయట తిరుగుతున్నారు. అది చాలా తప్పు. ఎక్కడ కూడా మరి ఎవరు కూడా మరి సిమ్టమ్స్ ఉన్నా లేకున్నా పాజిటివ్ టెస్ట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా హోమ్ ఐసోలేషన్లో ఉండాలి, అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ప్రజలను కోరుతా ఉన్నాను. కరోనాను అరికట్టాలంటే పూర్తి స్థాయిలో ప్రజల సహకారం లేకుండా కరోనాను అరికట్టలేము. కరోనాను అరికట్టాలంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుని యొక్క సహాయ సహకారాలు ఉండాలి, కోఆపరేషన్ ఉండాలి, అండర్స్టాండింగ్ ఉండాలి. కాబట్టి అందరూ దీన్ని అర్థం చేసుకొని ఈ యొక్క కరోనాను అరికట్టే కార్యక్రమంలో స్థానిక ప్రభుత్వాల నుంచి మొదలు పెడితే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి అన్ని సూచనలు వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకొని సహకరించి కోవిడ్ని అరికట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సార్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేము బాగా చేస్తున్నామని చెప్తూనే ఉన్నాయి, కానీ ఇదే టిమ్స్ ఆసుపత్రి వద్ద నిల్చుంటే ప్రతి ఐదు నిమిషాలకు పది నిమిషాలకు ఒక అంబులెన్స్ లోపలికి వెళ్తుంది. వెళ్ళినటువంటి వాళ్ళందరికీ బెడ్లు దొరికే పరిస్థితి లేదు. పైగా మరణాలు కూడా ఆక్సిజన్ అందక కావచ్చు, వైద్యం అందక చచ్చిపోతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ విషయంలో ఎవరు చొరవ తీసుకుంటారు? బెడ్ల కోసం తిరుగుతున్నటువంటి వాళ్లకు ఎవరు సమాధానం చెప్తారు?
వాస్తవంగా మనకున్నటువంటి బెడ్స్ కెపాసిటీ కంటే పాజిటివ్ కేసులు వస్తూ ఉన్నాయి. మన దేశ జనాభా రకంగా ఉంది. మన దేశంలో నూట ముప్పై కోట్ల జనాభా ఉన్నది. మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ తక్కువ ఉన్నది కాబట్టి ఆ ప్రా ప్రమాదం ఉంది, నువ్వు చెప్పినటువంటి ప్రమాదం. కానీ ఇక్కడ మాత్రము బెడ్స్ కొరత లేదు. మరి ఈరోజు ఐసీయూ సంబంధించినటువంటి బెడ్స్ ఏవైతే ఉంటాయో అందులో వంద మంది మాత్రమే, నూట ముప్పై ఐదు బెడ్స్ ఉంటే, నూట ముప్పై ఏడు ఐసీయూ బెడ్స్ ఉంటే వంద మంది పేషెంట్స్ మాత్రమే ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా ఆక్సిజన్ మీద నాలుగు వందల యాభై మంది పేషెంట్స్ ఉన్నారు. యాభై మంది జనరల్ సిమ్టమ్స్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ కానీ గాంధీ హాస్పిటల్లో కూడా, గాంధీ హాస్పిటల్లో మరి అక్కడ కూడా చాలా బెడ్స్ ఖాళీలు ఉన్నాయి. కానీ ఏదైతే పాజిటివ్ కేసుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుందో అదే స్థాయిలో అదనపు వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలి. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను. ఇది కేంద్ర ప్రభుత్వం వచ్చి హైదరాబాద్లో చేయడానికి వ్యవస్థ ఉండదు, మా మిషనరీ ఉండదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే చేయాలి. రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సినటువంటి ఆర్థిక సహకారం, లేకపోతే ఎక్విప్మెంట్స్, లేకపోతే టెక్నికల్ సపోర్టు మరి కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అది డబ్బుల విషయంలో కావచ్చు, ఎక్విప్మెంట్ విషయంలో కావచ్చు, ఆక్సిజన్ విషయంలో కావచ్చు, రెమ్డెసివిర్ విషయంలో కావచ్చు, అంతా ఒకసారి కాకుండా ఎంతైతే ఈరోజు ప్రతి వస్తువు కోవిడ్కి సంబంధించినటువంటి పీపీ కిట్స్ కానీ, ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు కానీ, లేకపోతే వెంటిలేటర్స్ కానీ, రెమ్డెసివిర్ ఇంజక్షన్ కానీ, ఆక్సిజన్ కానీ, లేకపోతే ఈరోజు వ్యాక్సినేషన్ కానీ, ఇవన్నీ కూడా ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ చొప్పున ఉత్పత్తులు తయారు చేస్తూ ఉన్నాం. దాన్ని ఎక్కడైతే కంపెనీలు తయారు చేస్తున్నామో సంఖ్యను కూడా పెంచాము. కంపెనీలు ఒక కంపెనీ తయారు చేస్తే ఈరోజు ఇరవై కంపెనీలు తయారు చేసే విధంగా ఆ రకంగా ప్రొడక్షన్ కూడా పెంచాము. కాబట్టి వస్తున్నటువంటి ప్రొడక్షన్ను దృష్టిలో పెట్టుకొని దానికి సంబంధించినటువంటి విధంగా మౌలిక వసతులు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించుకొని ఈ యొక్క ప్రజలకు వైద్యం అందుబాటులో విధంగా చర్యలు తీసుకోవాలి. అవసరమైతే ప్రైవేట్ సెక్టార్లో కూడా అన్ని హాస్పిటల్స్తో మరింతగా మాట్లాడి అదనపు బెడ్స్ ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ పరంగా కూడా ఇక్కడ కూడా మరిన్ని బెడ్స్ వేయడానికి అవకాశం ఉంది. నేను అడిగాను ఈరోజు ఇక్కడ కూడా రెండు ఫ్లోర్లలో మరిన్ని బెడ్స్ వేయడానికి, ఐసీయూ వార్డ్స్ పెంచడానికి ఇక్కడ కూడా అవకాశం ఉంది. ఎందుకంటే వంద వెంటిలేటర్స్ ఖాళీ ఉన్నాయి, దాన్ని యూసేజ్ చేయడం లేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వంద వెంటిలేటర్స్ ఇక్కడ ఖాళీగా పెట్టుకొని కూర్చున్నారు. కాబట్టి ఆ వంద వెంటిలేటర్స్ కూడా ఉపయోగించుకొని మరొక మరి వంద వంద యాభై ఐసీయూ బెడ్స్ ఇక్కడ ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ వ్యాక్సినేషన్ కూడా చాలా ఓపెన్ ప్లేస్ ఉంది, వ్యాక్సినేషన్ ఇవ్వడానికి కూడా ఇక్కడ అవకాశం ఉంది. ఇక్కడ కూడా వ్యాక్సినేషన్ సెంటర్ కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ విషయాలన్నింటినీ కూడా నేను రాష్ట్ర వైద్య శాఖ మరి మంత్రి అయినటువంటి ఈటల రాజేందర్ గారితో ఈరోజు సాయంకాలం మాట్లాడతానని చెప్పి మనం చేస్తాం.
సార్, ఇప్పటి వరకు తెలంగాణలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఇన్వాల్వ్ కాలేదు, వాళ్ళు ఈ కోవిడ్ ట్రీట్మెంట్ చేయట్లేదు. వాళ్ళ దగ్గర భారీగా పడకలు ఉన్నప్పుడు ఎందుకు ఉపయోగించుకోవట్లేదు వాటిని?
ఇప్పుడు నేను ఇది అయిపోయిన తర్వాత కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని ఈఎస్ఐ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ఏదైతున్నదో అక్కడికి ఇప్పుడు వెళ్తున్నాను. అక్కడ ఆల్రెడీ కోవిడ్కి సంబంధించినటువంటి ఫెసిలిటీస్ వస్తున్నాయి. నువ్వు చెప్పినటువంటి విషయం కూడా నేను ఈటల రాజేందర్ గారితో రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని అంశం ఇది. కాబట్టి ఖచ్చితంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ చట్టం కింద ఏ హాస్పిటల్ అయినా ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఆదేశాలను తూచా తప్పకుండా అమలు చేయాల్సిన అవసరం. డిజాస్టర్ మేనేజ్మెంట్ చట్టం కింద ఎవరైనా రెమెడిసివిర్ కానీ వ్యాక్సినేషన్ కానీ మరి ప్రభుత్వము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయించినటువంటి ధర కంటే ఒక్క రూపాయి ఎక్కువ తీసుకున్నా కూడా కఠినమైనటువంటి చర్యలు ఆ యొక్క ప్రైవేట్ హాస్పిటల్స్ మీద తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి నేను ప్రైవేట్ హాస్పిటల్స్ను హెచ్చరిస్తా ఉన్నాను, ఎక్కడైనా మరి ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధర కంటే అది రెమ్డెసివిర్ ఇంజెక్షన్ కావచ్చు, వ్యాక్సినేషన్ కావచ్చు, ఎక్కువ తీసుకున్నట్లయితే కఠినంగా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా హాస్పిటల్ వాళ్ళు అదనంగా అవసరం లేకుండా కూడా ఆక్సిజన్ను స్టోర్ చేసినట్లయితే కూడా దానిపైన కూడా నిర్దేశించినటువంటి ఆక్సిజన్ స్టోర్ కంటే ఎక్కువ పెట్టుకున్నా కూడా దానిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి నేను అన్ని హాస్పిటల్స్ కోరుతాను. కొంతమంది ప్రజలు అనవసరంగా ఇళ్లల్లో కొని రెమ్డెసివిర్ స్టోర్ చేసుకుంటున్నారు. అది కూడా మంచిది కాదు. అవసరమైనప్పుడే పెట్టుకోండి, అవసరమైనంతనే పెట్టుకోండి, అదనంగా పెట్టుకోకండి అని చెప్పి కూడా ప్రజలను కూడా ఈ యొక్క రెమ్డెసివిర్ ఇంజెక్షన్ విషయంలో నేను విన్నవిస్తా ఉన్నాను.
సార్, వ్యాక్సిన్ ఉచితంగానే ఇస్తారా? ఇప్పుడు అటు కేంద్రం ఉచితంగా అంటుంది, రాష్ట్రం కూడా ఉచితంగా అంటుంది. అంటే కేంద్రం నుంచి కోటా రాష్ట్రాలకు ఎక్కువగా పోతుంది.
రాష్ట్ర ప్రభుత్వ ఆసుపత్రులలో
అంటే ఎయిటీన్ ప్లస్ వాళ్ళకి కూడా అలాగే ఉంటుంది.
అందరికీ ఇప్పటికీ పరిస్థితి పేషెంట్ విషయంలో ఇక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఉన్న దగ్గర మేము ప్రిన్సిపల్గా ఒక నిర్ణయం తీసుకున్నాము.
సార్
కేంద్ర ప్రభుత్వము ఇచ్చేటువంటి మెడిసిన్కి అదనంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొనుగోలు చేసి ఏ ఒక్కరి దగ్గర కూడా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వ హాస్పిటల్స్లలో కానీ రాష్ట్ర ప్రభుత్వం వ్యాక్సినేషన్ ఇచ్చేటువంటి కేంద్రాలలో కానీ ఒక్క రూపాయి కూడా పేద ప్రజల దగ్గర తీసుకోకుండా ఉచితంగా వ్యాక్సినేషన్ ఇవ్వాలనే నిర్ణయము భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు సుమారు పద్దెనిమిది రాష్ట్రాలలో ఇప్పటికే నిర్ణయం తీసుకున్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కూడా అదేవిధంగా నిర్ణయం తీసుకున్నది. కాబట్టి ఈరోజు గాంధీ హాస్పిటల్ కావచ్చు, ఎక్కడైతే ప్రైవేట్ హాస్పిటల్ హాస్పిటల్స్ కాకుండా గవర్నమెంట్ సెంటర్స్లలో వ్యాక్సినేషన్ ఏదైతే ఇస్తా ఉన్నారో ఉచితంగా అది కంటిన్యూ చేస్తారని చెప్పి మనం చేస్తాం.
సార్ రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్కలు మీరు నమ్ముతున్నారా? మరణాలు కావచ్చు, కేసులు కావచ్చు. ఇప్పుడు మీరు ఆసుపత్రికి వెళ్ళినప్పుడు కూడా ఇచ్చినటువంటి అన్ని కూడా మాకు డౌట్స్ గా ఉన్నాయి సార్. డెత్స్ మాత్రం విపరీతంగా జరుగుతున్నాయి.
ఒకటే నేను కోరేది, రాష్ట్ర ప్రభుత్వము అది కోవిడ్ మరణాల విషయంలో కానీ కోవిడ్ పాజిటివ్ కేసుల విషయంలో కానీ దాచిపెట్టాల్సిన అవసరం లేదు. ఈరోజు ప్రజలలో కానీ మీడియాలో కానీ మేధావుల్లో కానీ డాక్టర్లో కానీ అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకు దాచిపెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎంతైతే కోవిడ్ సీరియస్నెస్ ఉందో ఆ సీరియస్నెస్ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ప్రజలకు తెలిస్తేనే వాళ్ళు మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. మనం దాచిపెట్టడం కారణంగా ఇటు సమాజానికి నష్టం జరుగుతుంది. ఇంత చేసినా కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రతిరోజు తొమ్మిది మంది, పది మంది, ఇరవై పదిహేను మంది చనిపోతున్నారు అనేటువంటి అజాగ్రత్త ప్రజలలో ఏర్పడుతుంది. కాబట్టి వాస్తవ విషయాలు నిజంగా దాచిపెడితే దాచిపెట్టకూడదని చెప్పి నేను ప్రభుత్వానికి సలహా ఇస్తా ఉన్నాను. వాస్తవాలు ప్రజల ముందు పెట్టాలని కోరుతా ఉన్నాను. అప్పుడే మనకు కానీ గవర్నమెంట్కి కానీ ప్రజలకు కానీ మరింత అవేర్నెస్ వచ్చి మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటారని కోరుతా ఉన్నాను.